తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా మీరు ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ నెలకు జమ చేయాల్సినటువంటి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జనవరి నెలలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 4016 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 6016 రూపాయల డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ జనవరి నెల ఈ రోజు నుంచి అయితే విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక యథావిధిగా ఈ పెన్షన్ డబ్బులను ప్రతి నెలలో ఎలా జమ చేస్తారో అలాగనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ముఖ్యంగా ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ముందుగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలలోనైతే జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాలలో ముందుగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటు మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి మహాలక్ష్మి పథకం డబ్బులు, ఎవరెవరికి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు అనేవి డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నిజంగానే ఈ నెల కింద కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేస్తున్నారా లేదా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే తప్పకుండానైతే వీడియోని చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ని బెల్ ఐకాన్ కూడా ఆన్లోనైతే యాక్టివేట్ అయితే చేసుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఆసరా పెన్షన్ డబ్బులను విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి 11 రకాల కేటగిరీలో వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ప్రతి నెల జమ చేసినట్లుగానే ఈ నెలలో కూడా పాత ఆసరా పెన్షన్ డబ్బులనే విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ పాత పెన్షన్ డబ్బులనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అన్ని నెలల్లో తీసుకున్నట్లుగానే 2000 రూపాయలు తీసుకునే వారికి 2000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వృద్ధులకు వికలాంగులకు 4000 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ముందుగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో 37 జిల్లాలలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మనకి ఫిబ్రవరి నెల 6, 8వ తారీఖు వరకు వారి వారి ఖాతాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయలు, ఇటు మహిళలకు 2500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు త్వరలోనైతే ఏప్రిల్ నెల కంటే ముందు ఉన్నటువంటి నెలలలో ఏదో ఒక నెలలో డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.